Hello all, welcome to Rangula Allikalu. నేను మీకు slip knot ఇంకా చైన్ ఎట్లా అల్లాలి అనేది చూపిస్తాను. దానికి four point five mm hook use చేస్తున్నా. యాన్ ఏమో ఫైవ్ ప్లై యాన్. ఫస్ట్ యాన్తోని చివర పట్టుకొని దాన్ని ఒక రింగ్ లాగా ఫామ్ చేసి దాని కింద నుంచి మళ్ళీ యాన్ ఇట్లా బయటకు తీస్తే మనకి slip knot వస్తుంది. slip knot అంటే అది ఈజీగా మనకి గుంజగానే బయటకు వచ్చేస్తుంది. మనం మామూలుగా ఉచ్చుముడి అంటాం కదా, అట్లానే. ఇప్పుడు వేలికి చుట్టుకొని చూపిస్తా చూడండి. ఇప్పుడు అది చివర ఇట్లా యాన్ చివర గట్టిగా పట్టుకొని ఆ రెండింటిని ఇట్లా ఒకదాని మీద ఒకటి వేసి దాని కింద నుంచి యాన్ని బయటకు గుంజాలి. అలా మళ్ళీ తర్వాత ఏమవుతుంది, అది ఈజీగా వస్తుంది చూడండి పీకితే. తర్వాత మళ్ళీ ఒకసారి కింద కింద పెట్టి చూపిస్తాను మీకు, ఇట్లా వేలుతో కాకుండా. ఫస్ట్ అట్లా చివరి ఇట్లా పెట్టుకోండి. యాన్ అట్లా పట్టుకున్న తర్వాత ఆ రింగ్ కింద నుంచి మనం ఇట్లా యాన్ని బయటకు తీయాలి. అట్లయితే మనకి ఈజీగా వస్తుంది అన్నమాట slip knot. అలానే ఎమ్మటే ఊడిపోదు, మనం మంచిగా ఏదో ఇట్లా వేసుకోవచ్చు వేలుతోని, ఈజీ అయిపోతుంది. ఇప్పుడు హుక్ని అందులో పెట్టి మనకి కావలసిన సైజ్కి దాన్ని ఇట్లా దగ్గరకు అనుకోవాలి. ఎందుకంటే మరీ లూజ్గా ఉన్నా బాగుండదు, మరీ టైట్గా ఉన్నా బాగుండదు. కొంచెం హుక్ అనేది అటు ఇటు ఈజీగా వచ్చేలాగా ఉండాలి. ఇప్పుడు ఆ హుక్కి మనం యాన్ ఇట్లా దాన్ని హుక్కి అట్లా తగిలించాలి. తగిలించి దాని నుంచి ఇప్పుడు చిన్న రింగ్ ఉంది కదా, దానిలో నుంచి బయటకు తీయాలి. చైన్స్లో చిన్న చిన్న రింగ్స్ ఉంటాయి కదా, అది ఫస్ట్ రింగ్. ఇప్పుడు మళ్ళీ ఏంటి, ఇప్పుడు ఆ హుక్కి మళ్ళీ ఆ యాన్ని మళ్ళీ తగిలించి దాంట్లోంచి మనం పుల్ చేయాలి, గుంజాలి అట్లా. తర్వాత మళ్ళీ సేమ్ అదే రిపీట్ చూస్తూ ఉంటే మనకి ఒక్కసారి ఎమ్మటే రాదు, దాన్ని ట్రై చేస్తూ ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు వస్తుంది. నేను మీకు అర్థం అవ్వాలి అని చెప్పి చాలా చిన్నగా తీస్తున్నా. ఆ హుక్కి మన యాన్ అనేది కరెక్ట్గా సరిపోయేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇలా చైన్స్ చైన్స్ అల్లా అనమాట. చిన్న చిన్న రింగ్స్ అంటాం కదా, అలా అల్లిన. ఇప్పుడు దాన్ని మొత్తం చైన్ ఏంటంటే కంటిన్యూస్గా అల్లుతూ ఉంటే మనకి ఎన్ని ఎంతవరకు కావాలో అంతవరకు మనం అట్లా అల్లుకుంటూనే వెళ్ళాలి, ఎన్ని చైన్స్ కావాలి అని. ఇప్పుడు నేను ఈ యాన్ ఎట్లా పట్టుకుంటున్నా గేజ్ కోసము అంటే, మనము ఇట్లా చిటికెన వేలు దగ్గర నుంచి ఇట్లా వేలి మన చూపుడు వేలికి ఇట్లా చుట్టుకుంటే కొంచెం టైట్ ఉంటుంది. అట్లా మరీ టైట్ కాదు. మనం ఇప్పుడు చైన్ అల్లుతుంటే అది ఈజీగా మూవ్ అవ్వాలి. ఆ యాన్ అనేది ఈజీగా మూవ్ అయితే మనకి అక్కడ చైన్స్ అనేవి అన్నీ ఒక్కలాగానే ఫామ్ అవుతాయి. అట్లా ఒక్కలాగా ఫామ్ అయితేనే బాగుంటుంది చూడటానికి కూడా. అట్లా ఎన్ని చైన్స్ కావాలో అన్ని చైన్స్ అల్లండి. Thank you for watching.